నమస్తే friends, welcome back to our channel. మీకోసం మరొక అద్భుతమైన డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను. డూప్లెక్స్ అనగానే మనకి ఎంతో ప్రైస్ ఉందని అయితే అనుకోకండి, చాలా రీజనబుల్ బడ్జెట్ ఉంది. అండ్ మనకు దీని ముందు కూడా మనకు ఎంత ఫీట్ రోడ్డు ఉంది, Construction ఏ విధంగా చేశారు, అసలు మెటీరియల్స్ ఏం యూజ్ చేశారు, అసలు ఈ హౌస్కి మనం పెట్టబోయే ప్రైస్ అనేది వర్తబులా కాదా అనేది కూడా మీకు నేను డిసైడ్ చేసి చెప్తాను. అండ్ మనకు లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. సో ఏ విధంగా ఉందనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ కొత్తగా మన పేజీని అండ్ మన ఛానల్ని చూసుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కూడా నేను పెట్టే ప్రతిరోజు వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు చూపించబోయే హౌజెస్ అయితే ఇవి. అండ్ ఎలివేషన్ చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉన్నాయి. అండ్ మనకు వీటికి ఉన్న ప్లస్ లేని మైనస్ లేని కూడా మీకు క్లియర్గా చెప్తే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ప్రస్తుతానికి ఇవి మనం చూసుకున్నట్లయితే East Facing ఈ హౌజెస్ అయితే ఉన్నాయి. ఎలివేషన్ అనేది అయితే అద్భుతంగా ఉంది. అండ్ ఈ హౌస్ చుట్టుపక్కల కూడా ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు క్లియర్గా అయితే నేను చూపిస్తాను చూడండి. అండ్ ఇది వచ్చేసి అయితే మనకు హౌస్ ముందు 30 ఫీట్ రోడ్డు, హౌస్ కూడా East అండ్ సౌత్ కార్నర్ లోనైతే మనకి ఈ హౌస్ అయితే ఉన్నది. అండ్ చూస్తున్నారు కదా, హౌస్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. అండ్ మనకి ఇది వచ్చేసి అయితే కొంచెము నైట్ టైంలోనైతే మీకు లైటింగ్స్ ఇట్లా కొంచెం మంచిగా నీట్గా కనిపించు. మనకు మనము ఆఫ్టర్నూన్ తీస్తున్నాం కాబట్టి లైట్స్ అయితే మీకు కనిపించట్లేవు. అండ్ ఈ హౌస్కు సంబంధించి 100% వరకు కంప్లీట్ అయిపోయి రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. అండ్ ఇవి ఉన్నాయి మనకు East Facing ఉన్నాయి. ఈ హౌసెస్ ముందు మనం చూసుకున్నట్లయితే 30 ఫీట్ రోడ్డు చూస్తున్నారు కదా, చాలా క్లియర్గా కనిపిస్తుంది 30 ఫీట్ రోడ్డు. ఒకవేళ వీడియోలో మీకు చిన్నగా కనిపించినా కూడా సైజు తక్కువ అని అయితే ఏమనుకోకండి, అదైతే ఎగ్జాక్ట్లీ మనకు 30 ఫీట్ రోడ్డు. అండ్ మనకి HMDA norms ప్రకారం కూడా ఇవైతే 30 ఫీట్ రోడ్డు. అండ్ మనకు ఇక్కడ East Facing అండ్ సౌత్ ఫేసింగ్లోనైతే మనకి ఇక్కడ 40 ఫీట్ రోడ్డు ఉంది. అంటే ఇది east south corner house అని అయితే మనం చెప్పుకోవచ్చు. అండ్ మనకు ఆ హౌస్కు మనకు ఈ హౌస్ ముందు సైడ్ ఎలివేషన్ అయితే ఎంత నీట్గా ఎంత అట్రాక్టివ్గా ఇచ్చారో, సో మనం సైడ్ చూసుకున్నట్లయితే కూడా ఆ విధంగానే ఇచ్చారు. ఎందుకంటే మనకు కొంతమంది బిల్డర్స్ చూసుకోవచ్చు, ముందు ఒకటే మంచిగా ఇచ్చి సైడ్కి అయితే వదిలేస్తుంటారు, కొన్ని మైనస్లు ఉండొచ్చు. బట్ ఈ హౌస్ కట్లనైతే లేదు, చూస్తున్నారు కదా, సైడ్కి కూడా మంచి కలర్స్ తోటి చాలా యూనిక్గా చాలా నీట్గా అట్రాక్టివ్గా అయితే మనకు వీటిని అయితే డిజైన్ చేశారు. అండ్ హౌస్ ప్లానింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి కూడా మనకు 129 స్క్వేర్ యార్డ్స్లో అయితే Construction చేశారు హౌసెస్. సో చూస్తున్నారు కదా, హౌస్ ముందు కూడా మనకు చెట్లు పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే ఇచ్చారు. అండ్ మంచి ప్లానింగ్ తోటి అయితే Construction చేశారు. మనకి సైడ్ కూడా 1-2 ఈజీగా 2 ఫీట్ గ్యాప్ అయితే ఇచ్చారు. ఇట్లా చెట్లు పెట్టుకుంటే కూడా మనం చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకు మెయిన్ 40 ఫీట్ రోడ్డు కాబట్టి ఇన్ కేసు ఫ్యూచర్లో కూడా మనకి ఎటువంటి ట్రాఫిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే రావు. ఎటువంటి వెహికల్స్ కూడా మనం ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అక్కడ ఒక కారు పార్కింగ్ చేసుకున్న తర్వాత కూడా ఈజీగా మనకు ఒక లారీ బే స్పేస్ అయితే ఉంది చూడొచ్చు. సో మనం అయితే ఇప్పుడు హౌస్ లోపలికి పోతున్నాం. హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉందనేది కూడా మనము క్లియర్గా చూద్దాం. ఫస్ట్ అయితే మీకు హౌస్కు సంబంధించిన ఎలివేషన్ మరొకసారి చూపిస్తున్నా చూడండి.
సో ఇప్పుడైతే మనం ఇంటి లోపలికి వెళ్తున్నాం. ఇంటి లోపలికి వెళ్ళే క్రమంలో కూడా మనకు గేట్లు కూడా బందోబస్తుగానే చేయించారు. చూస్తున్నారు కదా, గేట్లు కూడా మంచి ఎక్కువ ఐరన్ యూజ్ చేసి అయితే బందోబస్తుగా చేయించారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చాలామంది ఉట్టి పిల్లర్లు చేసి ఉట్టి ప్లాస్టింగ్ చేసి అయితే వదిలేస్తారు. సో ఇదైతే ఆ విధంగా కాదు. ఇక్కడ వీటికైతే మనకు పిల్లర్లకు కూడా టైల్స్ చేయడంతో అయితే చాలా యూనిక్గా ఉందని అయితే చెప్పుకోవచ్చు. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే ఈజీగా మనకు ఎస్యూవి కార్లు అయితే ఈజీగా పడితే చూస్తున్నారు కదా, ఒక మనకు ఇనోవా క్రిస్టా కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను చూపించే క్రమంలో మీకు వీడియోలో కొంచెం చిన్నగా కనిపించవచ్చు, బట్ పార్కింగ్ స్పేస్ మాత్రం పర్లేదు, చాలా బాగుంది. ఇది మొత్తం కూడా మనకు 129 స్క్వేర్ యార్డ్స్లో Construction చేయడం వల్ల మనకు పార్కింగ్ ఏరియా కూడా మంచిగా అయితే వచ్చింది. బిల్డర్ మంచి ప్లానింగ్ తోటి Construction చేశాడు. ఇక్కడ మనం పైన చూసుకున్నట్లయితే కూడా ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. అంటే పార్కింగ్ ఏరియాలో మనం పైన చూసుకున్నట్లయితే కూడా fall ceiling and wood finished golden lines తోటి అయితే ఇచ్చారు. వాటికి మనకు లైట్స్ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, మనకు ముందు జాగ్రత్తతో ఒకటైతే ఫ్యాన్ పెట్టుకోవడానికి కూడా యాక్సెస్ అనేది ఇచ్చారు. ఎందుకంటే మనం ఫ్యాన్ పెట్టుకుంటే కూడా ఇక ముగ్గురు నలుగురు చుట్టాలతో ముచ్చట పెట్టుకుంటే కూడా మంచిగా ఉండడానికి అయితే ఇది ప్లాన్ చేశారు. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా వాష్ ఏరియా అనేది అయితే ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, వాష్ ఏరియా కూడా మనకు వాటర్ ట్యాప్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి. అండ్ వాటర్ ట్యాప్స్ అయితే ఇంకా ఫిట్టింగ్ చేయలేదు, ఎందుకంటే ఎవరికి ఏం నచ్చుతాయో తెలియదు కాబట్టి ఎవరు కూడా ముందైతే చేయరు. ఒకవేళ పర్చేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చిన మోడల్స్ చెప్తే కూడా బిల్డర్ మీకైతే ఫిట్ చేసి ఇస్తాడు. సో మనకు ఇటు ఇంటి లోపలికి వెళ్ళే క్రమంలో కూడా మనకి ఇక్కడ కిచెన్కి అయితే ఇటు ఒకటి మనకు బయటికి లోపలికి వెళ్ళడానికి ఒక యాక్సెస్ అనేది అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, బయటికి లోపల పోవడానికి కూడా యాక్సెస్ ఉంది. మీకు ఆ విధంగా అట్నుంచి వచ్చి కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు ఇక్కడ ఇప్పుడు మనం మెయిన్ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకు 7 ఫీట్ దర్వాజా అయితే ఇచ్చారు. మొత్తం కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు దీనికి. ఈ టేక్ వుడ్లో కూడా రకాలు ఉంటాయి, మీరు తెలుసుకోవచ్చు. గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అనే మనకు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు నెంబర్ 1 టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఓనర్ నాకు క్లియర్గానే అయితే చూపించాడు. సో మనమైతే ఇంటి లోపలికి వచ్చాం. ఈ హౌస్ వచ్చేసి అయితే మనకు డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్, 129 స్క్వేర్ యార్డ్స్లో Construction చేశారు. చూస్తున్నారు కదా, పైన ఫాల్ సీలింగ్ కానీ ఎవ్రీథింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. పైన లైట్స్ కూడా చూసుకోవచ్చు. ఇంకా కొంచెం మనం నైట్ తీసినట్లయితే మీకు ఆ వ్యూ అనేది ఇంకా బెటర్గా ఉండు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇది మొత్తం కూడా వైట్ పెయింట్ అయితే వేశారు. సో మీకు ఇంకా కొంచెం లుకింగ్ డల్ అనిపించవచ్చు వీడియోలో. కాకపోతే మీరు పర్చేజ్ చేసుకున్న తర్వాత కూడా మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే బిల్డర్ ఎప్పుడు కూడా కలర్స్ వేయడు, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ నచ్చుతుంది కాబట్టి. సో అట్లా వేస్తే మైనస్ ఉంటుంది కాబట్టి, మైనస్ ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి వేయరు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఒక స్పేస్ అనేది అయితే ఈ విధంగా ఇచ్చారు. సో ఫ్రిడ్జ్ అనుకోవచ్చు, లేకపోతే టీవీ యూనిట్ ఇక్కడ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. సో చూస్తున్నారుగా, ఎక్కడ పడితే మనకు అక్కడ ప్లానింగ్ తోటి అయితే ప్లగ్ పాయింట్స్ కూడా వచ్చాయి. అండ్ మెయిన్ చూసుకున్నట్లయితే మనకు కిచెన్ అనేది కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. అండ్ మనకు కిచెన్లో చూసుకున్నట్లయితే పైన కూడా మనకు ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. సో వెంటిలేషన్ అయితే ఈ హౌస్కి వెంటిలేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సరే చూస్తున్నారు కదా, మొత్తం కూడా బ్లాక్ గ్రానైట్ తోటి అయితే మనకు కిచెన్లో ఇచ్చారు. అండ్ మొత్తం కూడా వాల్కి అయితే మనం టైల్స్ వచ్చినాయి చూసుకోవచ్చు. కిచెన్ ఓపెన్ కిచెన్కి మనం పక్కనే చూసుకున్నట్లయితే ఇక్కడ గోడకు టైల్స్ ఇచ్చారు కదా, ఇక్కడ మనకు వచ్చేసి వాష్ బేసిన్ వస్తుంది. ఎందుకంటే వాష్ బేసిన్ పెట్టుకున్నప్పుడు మనము ఆ వాటర్ తోటి యూజ్ చేస్తాం కాబట్టి వాటర్ గోడ మీద పడి ఖరాబ్ కాకుండా ఉండడం కోసం మనకు టైల్స్ అయితే ఇస్తారు. ఎందుకంటే క్లాత్ తోటి ఈజీగా మనము క్లీన్ చేసుకోవడానికి అయితే యాక్సెస్ అనేది ఉంటుంది. సో మనం ఇంకొంచెం ఇటు పోయి చూసినట్లయితే ఇది మొత్తం డూప్లెక్స్, చాలా స్పేసెస్గా ఉంది. అండ్ ఇక్కడ మనం ఇక్కడ ఒక టీవీ యూనిట్ అనేది అయితే ఇక్కడ ఉంది. మనకు టీవీ యూనిట్ అనేది అయితే కొంచెం లుకింగ్ నార్మల్గానే ఉంది. మనం ఇంకో కొంచెం వుడ్ వర్క్ యాడ్ చేసుకుంటే మనకు అద్భుతంగా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే 4x4 మనకు సైజు విండోస్ అయితే ఇచ్చారు. వీడియోలో చిన్నగానే కనిపిస్తుంది. కాకపోతే మనకు అక్కడ ఏంటంటే ఇంత స్పేస్ మనకు ఇంత పెద్ద విండోలు ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు వెంటిలేషన్ అనేది అయితే అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం బెడ్రూమ్ అయితే చూస్తున్నాం. ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, నేను రూమ్ లోపలికి వచ్చిన కాబట్టి నా వాయిస్ అనేది మీకు కొంచెము రీసౌండ్ అయితే వస్తుంది, కొంచెము అడ్జస్ట్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. అండ్ నేనైతే పైకి వెళ్తున్నాను ఇప్పుడు. మనకు పైన ఫస్ట్ ఫ్లోర్లో ఏ విధంగా ఉందనేది కూడా మనం క్లియర్గా చూద్దాం. సో మనం పైకి వెళ్ళే క్రమంలో కూడా మెట్లకు కూడా సేఫ్టీ గ్రిల్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, సేఫ్టీ గ్రిల్ కూడా మనకు అద్దాలు అనేది అయితే పెట్టారు. మంచి బందోబస్తుగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం నేను కొట్టి కూడా చూసిన. అండ్ ఇక్కడ పైనుంచి మనం వెళ్ళే క్రమంలో కూడా ఈడ కూడా ఒక విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. ఇది ఒక యూనిక్ థాట్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించిన లొకేషన్ కానీ అండ్ సో అండ్ సో మొత్తం కూడా చెప్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేను ఇంత డీటెయిల్గా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే మీరు విజిట్ చేసి ఒక 1 day and 1000 rupees petrol waste చేసుకోవడం ఎందుకు, వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాం. మీకు 60% వీడియోలోనే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మీకు నచ్చినట్లయితే డైరెక్ట్ కూడా ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. డైరెక్ట్ ఓనర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కింద 1 BHK పైన 2 BHK అయితే వచ్చింది. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఫ్లోర్లోనైతే పూజా గది కూడా ప్రొవైడ్ చేస్తారు. చూస్తున్నారు కదా, చాలా స్పేసెస్గా ఉంది. అండ్ మనకు హౌస్ వచ్చేసి అయితే East Facing లో ఉంది. మనకు పూజా గది అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంది. అంటే వాస్తు ప్రకారం కరెక్ట్ ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. అండ్ మనం వన్ ఆఫ్ the ఒక బెడ్రూమ్ అయితే చూస్తున్నారు కదా, దీనికి కూడా మనకు ఫాల్ సీలింగ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంది. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారుగా, సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. వాటిని మనం కబోర్డ్స్గా మార్కోవచ్చు వుడ్ తోటి. సో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, చాలా స్పేసెస్ వాష్రూమ్ ఉంది. సో మనం ఇంకొంచెం ముందు పోయి చూసినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బాల్కనీ టైప్ అయితే మనకి ఇక్కడ అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారు. సో ఈ నుంచి మనం చూసుకున్నట్లయితే మరొకసారి మీకు క్లియర్గా చూపిస్తున్నా, చుట్టుపక్కల మొత్తం కూడా హౌసెస్ ఉన్నాయి చూస్తున్నారు కదా.
అద్భుతమైన హౌసెస్ ఉన్నాయి. అండ్ లొకేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ లొకేషన్ ఎగ్జాక్ట్ వచ్చేసి అయితే మనకు Near ECIL బండ్లగూడలోనే అయితే లొకేటెడ్ అయి ఉంది. బండ్లగూడ మెయిన్ రోడ్డుకి కూడా ఎగ్జాక్ట్లీ 500 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ మనకు మీకు లొకేషన్ గురించి ఎటువంటి డౌట్ ఉన్నా ఏమున్నా కూడా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్ ఓనర్కి కాల్ చేస్తే మీకు కరెంట్ లొకేషన్ అనేది అయితే సెండ్ చేస్తాడు, మీరు వచ్చి చూడొచ్చు. సో ప్రతి రూము కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది అయితే ఉన్నది. సో ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, చూస్తున్నారు కదా. అండ్ మనకు ఈ రూము కూడా విండోస్ అయితే అద్భుతంగా ఉన్నాయి, వెంటిలేషన్ కూడా ప్రాబ్లం లేదు. సో నాకైతే ఓపిక లేదు, అయినా కూడా నేను పైకి వెళ్ళి మరీ ఒకసారి మీకు చూపిస్తా టెర్రస్ ఎలా ఉందనేది కూడా మనం క్లియర్గా చూద్దాం. నేనైతే ఇప్పుడు టెర్రస్ మీదకి అయితే వెళ్తున్నాను. లొకేషన్ అయితే మీకు క్లారిటీ ఉంది కదా. లొకేషన్ వచ్చేసి Near ECIL Bandlaguda main రోడ్డుకి ఎగ్జాక్ట్లీ 500 మీటర్స్ ఎగ్జాక్ట్లీ ఉంటుంది. అంటే ఒక 100 అటో ఇటో మీటర్స్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. అండ్ మనకు దీనికి ప్రైస్ వచ్చేసి కూడా ఎగ్జాక్ట్లీ మనకైతే 95 lakhs అయితే కోట్ చేస్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. అండ్ మనకు 80 to 90% bank loan వచ్చే అవకాశం కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, మనం టెర్రస్ మీద కూడా వచ్చాం. టెర్రస్ మీద కూడా సో వాటర్ ట్యాంకులు పెట్టుకోవడానికి అయితే ఇలా ప్రొవైడ్ చేశారు. సో మనకు అక్కడ బిల్డింగ్ కనిపిస్తుందిగా, అది ఒక కాలేజ్. అండ్ మెయిన్ మీకు చెప్పడం మర్చిపోయినా, ఈ లొకేషన్కి దగ్గరలోనే మనకు దగ్గరలోనే more than 5 famous international schools, colleges, hospitals కూడా అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ మనకు 1-2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. సో మనకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో చుట్టుపక్కల కూడా మీకు చూపిస్తున్నా చూడండి. అండ్ మనకు ఈ హౌస్కు ప్రైస్ వచ్చేసి అయితే ఎగ్జాక్ట్లీ మనకు 95 lakhs అయితే కోట్ చేస్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది, ప్రైమ్ లొకేషను. సో మనకు వీడియోలో చెట్లు కనపడుతున్నాయని ఎక్కడ ఉందని అయితే అనుకోకండి, మీరు విజిట్ చేయండి, మీకు ఈజీగా నచ్చుతుంది. సో చూసినట్లయితే అక్కడ కనిపించేది కూడా మనకు ఒక ఫేమస్ కాలేజ్ అయితే అక్కడ ఉంది. సో మీకు ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసి డౌట్ క్లియర్ చేసుకోండి. Thank you guys, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.